Sir, అంటే మీ నాన్నగారు తెలుగుదేశం పార్టీ మమేకమైన వ్యక్తి, మీరు కూడా ఆయన అడుగుజాడలు, మీ పార్టీ మీ కుటుంబం అంటేనే తెలుగుదేశం పార్టీ అనే ముద్ర ఉంది, అట్లాగే నడిచారు. ఆ పార్టీకి అంతే క్రమశిక్షణతో మీ కుటుంబం మీ నాన్నగారి దగ్గర నుంచి మీరు వారసత్వంగా. అలాంటిది సడన్గా మీకు ఒక ఇబ్బందికరమైన పరిస్థితి, పార్టీ మార్చి టికెట్ తెచ్చుకుని పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది. దీన్ని ఎలాగ వెంటనే పాజిటివ్గా తీసుకోగలిగారు? చాలా ఇబ్బంది, అంటే అటు జనం కూడా చాలా డైల్యూట్ అయ్యారు. అటు ఇప్పటికీ తెలుగుదేశం ఎవరు, భారతీయ జనతా పార్టీ ఎవరు మీ నియోజకవర్గంలో తెలుసుకోలేని పరిస్థితి ఏర్పడింది.
అంటే 42 సంవత్సరాలుగా మా కుటుంబం తెలుగుదేశం పార్టీతో మమేకమై ఉంది. అనేక సంక్షోభాల్లో మా నాన్నగారు తెలుగుదేశం పార్టీతో నిలబడ్డారు. మాకు వ్యక్తిగతంగా సమస్యలు వచ్చినా సరే వాటిని ఆనాడు congress పెద్దలు వాటిని పరిష్కారం చేస్తాం, మీరు congress పార్టీలోకి రండి అని ఆహ్వానించినప్పుడు కూడా మన తండ్రి గారు వ్యక్తిగతంగా ఇబ్బంది జరిగితే జరిగింది తప్పించి పార్టీ మారననే స్టాండ్తోనే ఉండిపోయారు. అదేవిధంగా నేను వారసుడిగా రావడం, 2014-19 మధ్యకాలంలో నేను ఎలక్ట్ అవ్వడం, పనిచేయడం జరిగింది. 2019-24 మధ్యకాలంలో ఈ అరాచకానికి వ్యతిరేకంగా నేను పోరాటం చేయడం, మా కార్యకర్తలందరూ నాకు చాలా మద్దతుగా నిలబడ్డారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని 7 కిలోమీటర్లు నడిపించడం అనేది అనపర్తి నియోజకవర్గంలో జరిగిన అత్యంత దుర్మార్గమైన విషయం.
చీకట్లో
ఆ సందర్భంలో కూడా కార్యకర్తలు చాలా బలంగా నిలబడి అనపర్తి నియోజకవర్గం కార్యకర్తలు రాష్ట్రం అంతటికీ ఒక దిక్సూచిలాగా యాక్ట్ చేశారు. అంతవరకు ఒక విధమైన స్తబ్దత ఉంది. ఆ రోజుతో ఆ స్తబ్దత తొలగిపోయింది. అంత బలంగా వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని వైరుధ్యాలు జరిగినాయి. ఏదైతే ysrcp అభ్యర్థిగా మొన్న పోటీ చేసి ఓడిపోయిన ఉన్నారో వారు కొంత రాజకీయ వ్యూహాలని జోడించి ఇక్కడ రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి పోటీలో లేకుండా పోతే తనకి విజయావకాశాలు మెరుగుపడతాయనే ఆలోచనతో కొంత రాజకీయం చేసి దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి భారతీయ జనతా పార్టీకి వెళ్ళాలనే ఒక ఆలోచన చేయడం, ఆ డైరెక్షన్లో ఇది కొంత పాజిటివ్గా వాళ్ళకు అనుకూలంగా వెళ్ళడం, ఆ సందర్భంలో నేను నా కుటుంబం కలిసి రోడ్డెక్కి కూటమి విజయం సాధించాలి అంటే బలమైన అభ్యర్థులు ఉండాలని ఏదైతే 3 పార్టీల అధ్యక్షులు కోరారో ఆ కోరిక ప్రకారం ఇక్కడ బలమైన అభ్యర్థి రావాలి అని మేము కోరడం, ఎక్కడా నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ తెలుగుదేశం పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ భారతీయ జనతా పార్టీని కానీ విమర్శించకుండా న్యాయం జరగాలి అనే ఒక ఆలోచనతో పబ్లిక్లోకి వెళ్ళాం.
అంటే మామూలు గెలుపు కోసం అందరూ రిక్షా తొక్కుతారు, మీరు టికెట్ కోసం రిక్షా తొక్కాల్సిన పరిస్థితి, తెలుగుదేశం పార్టీ టికెట్ కోసం లేకపోతే భారతీయ జనతా పార్టీ టికెట్ కోసం కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది.
అంత పరిస్థితుల్లో కార్యకర్తలు ఇచ్చిన ఆత్మస్థైర్యం నిజంగా వెలకట్టలేదు.
దీన్ని
అంటే సాధారణంగా ఇవాళ రోజుల్లో ఒక నాయుడికి టికెట్ లేదంటే మరుసటి రోజున కార్యకర్తలు ఎవరు కనిపించరు, ఖాళీ.
ఖాళీ అయిపోతుంది.
అలాంటిది 21 రోజు జరిగింది.
21 రోజు రోజు రోజుకి కార్యకర్తల సంఖ్య పెరుగుతా వెళ్ళింది తప్పించి ఎక్కడ తగ్గల. ఒక పక్కన ప్రజలు ఆశీర్వదించారు, ఏ విధంగా అయినా నువ్వే అభ్యర్థివి, నువ్వే పోటీలో ఉండాలి అని ప్రజలు ఆశీర్వదించారు. ఈ ప్రజలు ఆశీర్వదించడం, కార్యకర్తల నుంచి వచ్చిన ధైర్యంతో అన్ని రాజకీయ పార్టీలు ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది, తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు సాంప్రదాయాల ప్రకారంగా వాళ్ళు ఒక్కసారి అనౌన్స్ చేసిన అభ్యర్థిని కానీ ఒక్కసారి అనౌన్స్ చేసిన సీటు కానీ మార్చడం అనేది వాళ్ళకి లేదు. అటువంటిది ఇక్కడ రాజీ పడాల్సిన పరిస్థితి వారికి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తెచ్చారు, కనీసం అభ్యర్థిని మాకు ఇవ్వండి, అభ్యర్థిని మార్చేస్తామంటే చంద్రబాబు నాయుడు గారు నన్ను అభ్యర్థిగా నువ్వు భారతీయ జనతా పార్టీకి వెళ్ళమని వారు చెప్పడం, నేను చెప్తే నేను తిరస్కరించడం, నేను పార్టీ విడిచిపెట్టను, చివరికి నాకు సీటు లేకుండా పోయి నేను పోటీలో లేకుండా పోయినా ఒప్పుకుంటాను తప్పించి సీటు పార్టీ మారనని నేను మొండిపట్టు పట్టడం. అలా 20 రోజుల పాటు నడిచింది. 20 రోజుల పాటు నడిచిన తర్వాత చివరికి చంద్రబాబు నాయుడు గారు మరలా నన్ను ఒప్పించి, ఇది కూటమి మీద ప్రతికూల ప్రభావం వచ్చే పరిస్థితి వచ్చింది, అందువల్ల నీకు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు మారి భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేయాలి. మరలా ఈలోపు కార్యకర్తల నుంచి కూడా ఒత్తిడి పెరిగింది, ఎట్లా అయినా మా పోటీలో ఉండాలి అనేది వచ్చిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో నేను భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేశాను. నేను మొట్టమొదటి సందర్భం అంటే నాకు పర్సనల్గా ఒక యాక్సిడెంట్ అయ్యి అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఇప్పుడు కంటతడి పెట్టల. అట్లాంటిది మొట్టమొదటిసారిగా పార్టీ మారి నామినేషన్కి వెళ్ళేటప్పుడు మా తండ్రి గారి ఫోటో చూడంగానే కంటతడి వచ్చింది. అంత ఎమోషనల్గా ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఒక సిన్సియర్గా, రాజకీయంగా సిన్సియర్గా ఉండే వ్యక్తిగా ఇక్కడ ఒక మ్యాండేట్ మీద పోటీ చేసిన తర్వాత ఆ మ్యాండేట్కి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత నా పైన ఉంది. రెండవ పక్క ఇది ఒక పార్టీ కాదు, కూటమి. ఇక్కడ కూటమికి అనుకూలంగా కూడా నేను పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నన్ను నమ్మి 5 సంవత్సరాలు నాతో కష్టాలు పడ్డ కార్యకర్తలు ఉన్నారు అక్కడ, వాళ్ళను సంరక్షించాల్సిన బాధ్యత కూడా నా పైన ఉంది. ఇవాళ రాష్ట్రంలో 175 మంది శాసనసభ్యుల్లో నాలాంటి క్లిష్టమైన సంక్లిష్టమైన పరిస్థితి ఎదుర్కొంటున్నది ఇంకొక శాసనసభ్యుడు లేదని మాత్రం నేను చెప్పగలుగుతాను.
మొన్న ఎన్నికల ముందు నుంచి ఇప్పటిదాకా కూడా అదే పరిస్థితి.